ఫ్రెండ్స్, రావణాసురుడు శ్రీరాముని చేతిలో చనిపోయే కొన్ని క్షణాల ముందు లక్ష్మణుడితో మాట్లాడిన మాటల్లో 3 ముఖ్యమైన విషయాలు మాత్రం ప్రతి మనిషి తప్పక పాటిస్తే విజయం వాళ్ళ వశం అవుతుందట. అందులో మొదటిది, శుభకార్యం చెయ్యాలి అని మనసులో సంకల్పించినప్పుడు తక్షణమే చేసేయాలి. శుభకార్యాలు చేసే విషయాల్లో మాత్రం ఎటువంటి ఆలస్యం అనేది చేయకూడదు. రెండవది, మనం ఎప్పుడూ కూడా మన శత్రువుని కానీ ఏ ప్రత్యర్థిని కానీ తక్కువ అంచనా వేయకూడదు. అలాగని శత్రువు ముందు మనల్ని మనం ఎప్పుడూ కూడా తక్కువ చేసుకుని చూడకూడదు. మనం ప్రత్యర్థి కన్నా బలహీనులం అని మనసులో ఏ కోణాన అనుకోకూడదు. ఈ తప్పే తను చేశానని, అందుకే తను శ్రీరాముని చేతిలో చావబోతున్నానని రావణాసురుడు చెప్పాడు. ఇక చివరిగా మూడవది, ఎప్పుడూ కూడా మన బలహీనతలు, వీక్ పాయింట్స్, అలాగే మన రహస్యాలను ఎవ్వరితోనూ పంచుకోకూడదు. ఫ్రెండ్స్, రావణాసురుడికి ఉన్న రాక్షస స్వభావం వల్ల అతను దుర్మార్గుడే. కానీ రామాయణ కాలంలో రావణుణ్ణి మాత్రం సర్వజ్ఞానిగా, యుద్ధ పరాక్రమవంతునిగా సంబోధించేవాళ్ళు. అందుకుగాను రావణాసురుడు రాసిన శివతాండవ స్తోత్రమే ఒకానొక ఉదాహరణ. బహుశా అందుకే ఆయన నోట ఈ అసామాన్య విషయాలు చెప్పబడ్డాయని అంటారు. ప్రపంచ జ్ఞానాన్ని మీరు రోజు అందుకోవాలంటే మాత్రం లైక్.